శ్రీమాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో, మంత్రం కూడా కాదండి, చిన్న పరిహారంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి సంకటహర చతుర్థి. అది మనకి ఈరోజు సాయంత్రం పూట ఆ గడియలు అనేవి ఎక్కువగా ఉన్నాయండి. ఆ సమయంలో మీరు చేయవలసిన ఒక చిన్న పరిహారాన్ని చెప్తాను. ఆ పరిహారం చేయటం వలన మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. దీనికోసం అయితే మనం ఏమీ కొనే పని లేదు, ఏమీ తీసుకురావాల్సిన అవసరం కూడా లేదండి. ఇంట్లో ఉండే ఒక్క రెండే రెండు వస్తువులతో ఈ చిన్న పరిహారాన్ని అయితే చేయవచ్చు. దానికోసం ఏమేం కావాలి, ఎలా చేస్తాము అనేది కూడా మీకు వీడియోలో క్లారిటీగా చూపిస్తానండి. మీరైతే కనుక ఈ పరిహారాన్ని సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు చేయవచ్చు. మామూలుగా అయితే ఐదు గంటల వరకు మనకి సంకటహార చతుర్థి అనేది సమయం అనేది ఉన్నదండి. తరువాత ఎనిమిది నుంచి తొమ్మిది వరకు గురుహోర సమయం ఉంది కాబట్టి తొమ్మిది గంటల లోపు ఈ పరిహారాన్ని అయితే చేయవచ్చు. అలాగే నెల నెల వచ్చేటువంటి సంకటహర చతుర్థికి, సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ సంకటహర చతుర్థికి చాలా ప్రాముఖ్యత ఉందండి. అందుకోసమని ప్రత్యేకంగా ఈరోజు చేయమని చెప్పటం అనేది జరిగింది. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ విషయం చెప్తున్నానండి. ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో ఐదు గంటలు దాటిన తర్వాత దేవునికి ప్రతి ఒక్కళ్ళం, ఇది శ్రావణ మాసం కాబట్టి ఖచ్చితంగా మనం పూజ అనేది చేసుకుంటూ ఉంటామండి. అలా పూజ చేసే సమయంలో అంటే వినాయకుని దగ్గర ప్రతిరోజు ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ ఉంటాము. ఆ పూజ చేసినప్పుడు మనం వెలిగించే దీపంలో నూనె వేసి దీపం వెలిగించిన తర్వాత ఆ ప్రమిదలో ఒక్క ఐదు రూపాయల కాయిన్ అనేది వేయండి. నేను మీకు వీడియోలో ఫైవ్ రూపీస్ కాయిన్ని చూపించానండి. ఓన్లీ ఫైవ్ రూపీస్ కాయినే వేయాలండి. ఐదు రూపాయల బిళ్ళకి అంత ప్రాముఖ్యత ఉందన్నమాట. అందుకోసమని ప్రత్యేకంగా చెప్పటం జరిగింది. అలా ఆ కాయిన్ని వెలిగే దీపం ప్రమిదలో వేయండి. మీకు చాలా అంటే చాలా మంచి జరుగుతుందండి. మీ యొక్క కష్టాలనేవి తీరిపోతాయి అన్నమాట. ఏ పనిలో అయినా విజయాలే పొందుతారు. మీకుండేటువంటి అవిఘ్నాలన్నీ తొలగిపోవడానికి ఆ వినాయకుడే మనకి ఖచ్చితంగా సహాయం చేస్తాడనమాట. ఈ పరిహారం చేసిన తర్వాత మన ఇంట్లో పోపుల డబ్బాలో, పోపుల డబ్బా అంటే నార్మల్గా అందరం పోపు దినుసులు, పసుపు, ఉప్పు అన్నీ పెట్టుకుంటాం కదండి. అలా పెట్టుకునే డబ్బాలో పసుపు డబ్బాలో ఈ ఐదు రూపాయల కాయిన్ని వేయండి. అంటే పసుపు డబ్బాలో ఐదు రూపాయల కాయిన్ వేసి దానిపైన కొద్దిగా పసుపు వేయండి, కాయిన్ కనపడకుండా. ఇలా చేయటం వలన చాలా అంటే చాలా మంచిదండి. విశేషమైన ఫలితం ఉంటుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకు చెప్తున్నాను అంటే పసుపు అనేది మనకి గౌరీదేవితో సమానం అండి. పసుపు మన తెలుగువారికి చాలా ప్రాధాన్యమైనది. అలాగే ఐదు రూపాయల కాన్యానికి కా నాణ్యానికి కూడా పంచభూతాలకు ఉన్నటువంటి శక్తి ఉందండి. కాబట్టి ఈ ఐదు రూపాయల బిల్లని పెట్టమని చెప్తున్నాము. మీరు ఆ ఐదు రూపాయల కాయిన్ని బయట నుంచి తెచ్చుకున్నట్లయితే కనుక రోజ్ వాటర్తో కానీ పన్నీరుతో కానీ శుభ్రంగా కడిగిన తర్వాత, అంటే చాలా చేతులు మారి వస్తూ ఉంటాయి కదండి డబ్బులు అనేవి, అలా కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత మీ దీపారాధనలో కానీ మీ పసుపు డబ్బాలో కానీ వేయండి. చాలా మంచి ఫలితం అనేది ఉంటుందండి. దీనిని డేట్ టైంలో అంటే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు చేయవద్దండి. పర్టికులర్గా మళ్ళీ చెప్తున్నాను అడగకముందే. ఇలా మీరు పసుపు డబ్బాలో వేసిన ఐదు రూపాయల కాయిన్ని వారానికి ఒకసారైనా నెలకు ఒకసారైనా మార్చుకోవచ్చండి. చాలా మంచిది. స్వస్తి.